భారత్ pakistan మధ్య మరొక యుద్ధం మొదలైంది. పహల్గాం దాడికి ప్రతిస్పందనగా భారత్ pakistan లోని స్థావరాలపై దాడి చేసింది. దీంతో pakistan కూడా సరిహద్దుల వెంట కాల్పులు మొదలుపెట్టింది. రాకెట్లతో విరుచుకుపడింది, డ్రోన్స్తో యుద్ధం చేస్తోంది. వీటిని భారత బలగాలు తిప్పికొడుతున్నాయి. గాల్లోనే రాకెట్లు, డ్రోన్లని పేల్చేస్తున్నాయి. ఇలా భారత్ పాక్ మధ్య మరొక యుద్ధం మొదలైంది. అయితే రాజ్యాంగం పరంగా చూసుకుంటే ఇది యుద్ధం కాదు. ఇంకా చెప్పాలంటే యుద్ధం ఇంకా మొదలవ్వలేదు. యుద్ధం గురించి భారత్ ఎప్పుడూ అధికారికంగా ప్రకటన చేయలేదు. 1947-48లో భారత్ పాక్ మధ్య యుద్ధం జరిగింది. స్థానిక గిరిజనులతో కలిసి pakistan కశ్మీర్పై దాడి చేసింది. యుద్ధం మొదలైంది. కానీ ఎక్కడా భారత్ దీన్ని యుద్ధంగా పేర్కొనలేదు. 1962లో భారత్ చైనా యుద్ధం జరిగింది. దీనిపై కూడా అధికారిక ప్రకటన లేదు. 1965లో భారత్ పాక్ సరిహద్దు ఘర్షణలు చెలరేగాయి. భారత్ తొలిసారి తన అంతర్జాతీయ సరిహద్దు దాటి వెళ్లి మరీ యుద్ధం చేసింది. కానీ అధికారికంగా దీన్ని యుద్ధం అనలేదు. తాష్కెంట్ ఒప్పందంతో ఈ ఘర్షణ ముగిసింది. 1971లో భారత్ పాక్ మధ్య మళ్లీ యుద్ధం వచ్చింది. బెంగాలీ విమోచన ఉద్యమం ఇది. భారత్ సైనిక జోక్యం చేసుకుంది. pakistan తో మరొకసారి నేరుగా తలపడింది. కానీ ఇది కూడా యుద్ధం కాదు. చివరికి 1999లో జరిగిన కార్గిల్ యుద్ధం కూడా అధికారికంగా యుద్ధం కాదు. ఆపరేషన్ విజయ్ పేరిట పాక్ను వెనక్కి పంపించే ప్రక్రియ మాత్రమే. మరి యుద్ధాన్ని ఎప్పుడు ప్రకటిస్తారు? భారత్ ఎప్పుడైనా యుద్ధం అనే పదం వాడిన చరిత్ర ఉందా? చరిత్రలో భారత్ ఎప్పుడూ యుద్ధం అనే పదాన్ని వాడలేదు. దీని బదులు నేషనల్ ఎమర్జెన్సీ అనే పదం వాడుతుంది. 1962, 65, 71 సంవత్సరాల్లో వచ్చిన యుద్ధాల సమయంలో నేషనల్ ఎమర్జెన్సీ ప్రకటించింది భారత్. ఆర్టికల్ 352 కింద జాతీయ అత్యవసర స్థితి ప్రకటించింది. యుద్ధం కోసం భారత రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఎలాంటి ఆర్టికల్ లేదు. కానీ ఆర్టికల్ 352ని ప్రస్తుతం వాడుతున్నారు. జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించారంటే యుద్ధం వచ్చినట్లే. దీనికి కూడా ప్రక్రియ ఉంది. ఆర్టికల్ 53 సబ్సెక్షన్ 2 ప్రకారం రాష్ట్రపతి ప్రకటన చేస్తారు. త్రివిధ దళాల సర్వోన్నత సైన్యాధ్యక్షుడు రాష్ట్రపతి కాబట్టి రాష్ట్రపతి ద్వారా ఎమర్జెన్సీ ప్రకటన వస్తుంది. అది కూడా మంత్రిమండలి సలహాతో ప్రధాని నాయకత్వంలో రాష్ట్రపతి వ్యవహరించాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్రపతి ప్రకటన కూడా మంత్రిమండలి సిఫార్సు ఆధారంగానే ఉంటుంది. సో యుద్ధం మొదలైందని చెప్పాలంటే అది పూర్తిగా మంత్రిమండలి చేతిలో ఉంటుంది. రక్షణ శాఖ, జాతీయ భద్రతా మండలి, విదేశాంగ శాఖ కలిసి మంత్రిమండలికి దిశానిర్దేశం చేస్తాయి. ఆ తర్వాత మంత్రిమండలిలో తీర్మానం చేస్తారు. ఆ తీర్మానం కాపీని రాష్ట్రపతి చదివి వినిపిస్తారు. అయితే ఇందులో కూడా యుద్ధం అనే పదం ఉండదు. కేవలం జాతీయ అత్యవసర పరిస్థితి అని మాత్రమే ఉంటుంది. తీర్మానం చేసే ముందు త్రివిధ దళాల అధిపతులు, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు, దౌత్యవేత్తల నుంచి పూర్తి సమాచారం తెలుసుకొని తీర్మానం చేస్తారు.
ఇలా ఎమర్జెన్సీ ప్రకటించిన తర్వాత నెల రోజుల్లో లోక్సభ, రాజ్యసభలో దాని ముసాయిదాని ప్రవేశపెట్టాలి. దానికి సభ్యుల మెజార్టీ తప్పనిసరి. మూడింట రెండొంతుల మెజార్టీ వస్తేనే ఆ బిల్లు పాస్ అవుతుంది. బిల్లు ఆమోదం పొందిన తర్వాత అత్యవసర పరిస్థితి 6 నెలల పాటు అమల్లో ఉంటుంది. దాన్ని పొడిగించాలంటే మళ్ళీ ఇంతకు ముందు చెప్పిన ప్రక్రియను రిపీట్ చేయాల్సిందే. మళ్ళీ పార్లమెంట్లో ఆమోదం పొందాల్సిందే. ఇందులో మరో చిన్న మెలిక కూడా ఉంది. రాజ్యాంగంలోని 44వ సవరణ ద్వారా అత్యవసర పరిస్థితిని అసమ్మతి తీర్మానం ద్వారా తిరస్కరించవచ్చు. అలా తిరస్కరిస్తే రాష్ట్రపతి తన మునుపటి ఎమర్జెన్సీ పరిస్థితిని రద్దు చేయాలి. అంతే తప్ప రాజ్యాంగపరంగా యుద్ధం అనే పదాన్ని ఎక్కడా వాడరు. ప్రస్తుతం నడుస్తున్నది యుద్ధం కాదు, అధికారికంగా యుద్ధము కాదు. పాక్ చేసిన దుస్సాహసానికి ప్రతిస్పందన మాత్రమే. పహల్గాం దాడికి ఒక ప్రతిచర్య మాత్రమే. సో ప్రస్తుతం నడుస్తున్నది రాజ్యాంగరీత్యా యుద్ధం కాదు, పరిమిత సైనిక ప్రతిస్పందన మాత్రమే. ఎప్పుడైతే ఎమర్జెన్సీ ప్రకటిస్తారో అప్పటికి పూర్తి స్థాయిలో యుద్ధం మొదలైనట్లుగా చెప్పుకోవాలి. 1962, 65, 71 సంవత్సరాల్లో ప్రకటించినట్లుగానే ఈసారి కూడా నేషనల్ ఎమర్జెన్సీ ప్రకటించే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.